స్ట్రెస్లు రెండు రకాలండి. ఒకటి డిస్ట్రెస్, రెండోది you stress. Distress అంటే చెడు ఒత్తిడి అండి, నెగిటివ్ ఒత్తిడి. You stress అంటే పాజిటివ్ స్ట్రెస్ అండి. స్ట్రెస్లో కూడా పాజిటివ్ ఉంటుంది, ఎందుకు ఉండదు? ఉంటుందిగా. ఎలాగంటే మీ కుక్కర్ ఉంది, కుక్కర్లో రైస్ పెట్టారు, 3 విజిల్స్ వేసాక కట్టేస్తారు. అసలు 3 విజిల్స్ అయిపోతే మీరు అన్నం ఉడుకుతుందా? ఉడకదు కదా, ఉడకదు అసలు. మీరు బియ్యం పెట్టారు, పెట్టింది విజిల్స్ అయిపోతే ఏమి కింద మంట పెట్టకపోతే బియ్యం బియ్యంలాగా ఉంటుంది. బాగా నీళ్ళు వేస్తే పేసం అవుతుంది అంతే. 3 విజిల్స్ వేస్తే అన్నం ఉడుకుతుంది, మనం తింటాం. అది పాజిటివ్ స్ట్రెస్ అంటే, దాన్ని you stress అంటారు టెక్నికల్గా. మరి మంచి ఒత్తిడి అంటే ఏంటి? మంచి ఒత్తిడి అంటే ఇక్కడ 3 మంటలాగా రేపు ఎగ్జామ్ ఉంది, ఈ మాత్రం ఒత్తిడి ఉందనుకోండి బాగా చదువుతాం. కొంచెం ఒత్తిడి ఉందనుకోండి చక్కగా డ్రైవింగ్ చేస్తాం. కొంచెం ఒత్తిడి ఉందనుకోండి మైక్లో బాగా మాట్లాడతాం. బాగా ప్రిపేర్ అవడానికి, అటెంటివ్గా ఉండడానికి, ఫోకస్ చేయడానికి, నిన్ను ముందుకు తీసుకెళ్లే ఓ మోటివేటర్గా పనిచేయడానికి, నిన్ను ఇన్స్పైర్ చేయడానికి, నీలో ఒక కాస్త లెథార్జీ బద్ధకం ఉంటే పోగొట్టేది you stress అనమాట. ఇది మంచి ఒత్తిడి అండి. దీనివల్ల ఎక్కువ పనులు జరిగితే చక్కగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. డిస్ట్రెస్ అంటే 3 విజిల్స్ అయితే మంచి ఒత్తిడి అని చెప్పాను కదా, కుక్కర్ కట్టేస్తాం. 30 విజిల్స్ అయితే ఏమవుతుందండి? కుక్కర్ బ్లాస్ట్ అయిపోతుంది, బ్లాస్ట్ అయిపోతుంది. ఇక్కడ కూడా అంతే, మీకు ఒత్తిడి పెరిగినప్పుడు చి అంటాం. అంటే ఒత్తిడి లోపల ఎక్కువ ఉంది, బయటికి వెళ్ళే యాక్సిస్ చాలా తక్కువ ఉంది. బయటికి వెళ్ళే యాక్సిస్ తక్కువ ఉంది కాబట్టి ఆ ఒత్తిడి ఏం చేస్తుందంటే కడుపు మీద కొడితే అల్సర్స్ వస్తాయి, ఇక్కడ కొడితే థైరాయిడ్ వస్తుంది, ఇక్కడ కొడితే జుట్టు ఊడిపోతుంది, ఇక్కడ కొడితే సెక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. బయటికి వెళ్ళే ఒత్తిడి తక్కువ, లోపలుండే ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు మంట మీద మంట, విజిల్ తర్వాత విజిల్, అలా మంట పెంచేసుకున్నాం. ఆ మంట అనేది బయటికి కోపం ద్వారా, టెన్షన్ ద్వారా, భయంతో, అరుపుల ద్వారా బయటకు వస్తుంది. అయినప్పటికీ యాక్సిస్ చిన్నగా ఉంటుంది, బట్ ఆ ఒత్తిడి నిన్ను కొడుతుంది, నిన్ను కొడుతుంది కాబట్టి శారీరక సమస్యలు వస్తాయి. నీకు యాంగ్జైటీ, స్ట్రెస్ లాంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎంత కామన్నో, తాగుడు, అరుపులు, కేకలు లాంటి బిహేవియర్ ప్రాబ్లమ్స్ ఎంత కామన్నో, శారీరక సమస్యలు బోల్డ్ బోల్డ్ ప్రాబ్లమ్స్ వచ్చేది ఏంటంటే స్ట్రెస్ వల్లే. అది డిస్ట్రెస్ అంటే. You stress అంటే మంచి స్ట్రెస్, డిస్ట్రెస్ అంటే చెడు స్ట్రెస్. ఈ రెండు స్ట్రెస్లు మనం సరైన పద్ధతిలో మేనేజ్ చేసుకోవాలి. మంచి స్ట్రెస్ అవసరం. మంచి స్ట్రెస్ దాటి వెళ్తే ఉన్నప్పుడు, పరిధి దాటి వెళ్తే డిస్ట్రెస్ అనమాట, చెడు స్ట్రెస్. ఈ స్ట్రెస్ వల్ల జుట్టు ఊడిపోతుంది, నోట్లో పుళ్ళు వస్తాయి, డయాబెటీస్, బీపీలు, షుగర్లు, జీవితంలో అన్ని రకాల వాటినే సైకోసోమాటిక్ డిజార్డర్స్ అంటారు. వీటిలన్నింటి మీద heal the mind, heal the body, stress management, time management, వీటి మంచి మంచి పుస్తకాలు GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లోని, డాక్టర్ KRANTIKAR అనే యాప్లో ఉంటాయి. డౌన్లోడ్ చేసుకుని చూసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you all.